Hi అండి, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో కమ్మని గోంగూర పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దాం. పుల్ల పుల్లగా ఉండే ఈ గోంగూర పచ్చడి ఇలా వేడివేడి అన్నంలో వేసుకొని నెయ్యి వేసుకొని కలుపుకొని తిన్నామంటే ఎంత టేస్టీగా ఉంటుందో మాటల్లో చెప్పలేం కదా. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా? ప్రాసెస్ ఏంటో స్కిప్ చేయకుండా చూడండి. దీనికోసం స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని వన్ గరిట ఆయిల్ వేసుకోవాలి. గోంగూర క్వాంటిటీని బట్టి మనము ఎండుమిర్చిని యాడ్ చేసుకోవాలండి. నేను నాలుగు కట్టల గోంగూర తీసుకున్నా కాబట్టి దానికి సరిపడా ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన ఎండుమిర్చిని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇలా తీసేసుకొని అదే ఆయిల్లో హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు, టూ టేబుల్ స్పూన్ జీలకర్ర, మూడు స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. ఇలా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో దోరగా వేయించుకోవాలి. ఇలా ఫ్రై అయిన వీటిని మనం ఎండుమిరపకాయల్లో ఇలా తీసేసుకుందాం. తీసేసుకొని అదే ప్యాన్లో గోంగూర వేసుకుంటున్నాను. బాగా నాలుగైదు సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా వేసుకోవాలి. ఈ గోంగూర ఇట్లా మొత్తం వేసేసుకొని ఒక్క రెండు నిమిషాలు మూత పెట్టుకున్నామంటే గోంగూర మొత్తం పూర్తిగా మగ్గిపోతుందండి. ఇలా రెండు నిమిషాలు మూత పెట్టుకోవాలి. తర్వాత ఇలా మూత తీసుకొని ఈ గోంగూర ఒకసారి కలుపుకుందాము. ఈ విధంగా ఈ గోంగూరలోని వాటర్ అంతా దగ్గరగా వచ్చే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఈ గోంగూరని మనం ఎంత బాగా ఉడకపెట్టుకుంటే చక్కగా మగ్గిపోతుందండి. మిక్సీలో వేసుకోవాల్సిన పని లేదండి. ఇది మెత్తగా మగ్గే వరకు ఇలా మగ్గపెట్టుకుంటూ మనం ఈలోగా మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న ఈ ఎండుమిర్చిని అందులో వేసుకోవాలి. ఇలా వేసేసుకొని దీంట్లో టేస్ట్కి సరిపడా కల్లుప్పుని యాడ్ చేసుకుంటున్నాను నేను. హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకొని బాగా మెత్తగా పౌడర్ కింద చేసేసుకోవాలి. ఈ విధంగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు గోంగూర మగ్గిందో లేదో ఇలా మెత్తగా కలిపేసుకుంటూ మరో రెండు నిమిషాలు ఇలా స్మాష్ చేసుకుంటూ ఉడకపెట్టుకోవాలి.
అడుగు పట్టకుండా ఈ గోంగూరని బాగా మెత్తగా ఉడకపెట్టుకోవాలండి. వీడియోలో నేను చూపిస్తున్న విధంగా ఇలా కలుపుతూనే ఉండాలి. మనం వీలైనంత మెత్తగా ఉడకపెట్టుకున్నామంటే మిక్సీ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. ఇలా మెత్తగా ఉడకపెట్టిన గోంగూరలో మనం ముందుగా మిక్సీ వేసుకున్న కారాన్ని వేసేసుకుందాం. ఇలా కారాన్ని వేసుకొని ఈ గోంగూరకి కారం అంతా బాగా పట్టేటట్టు ఒక్క రెండు నిమిషాలు ఇలా కలుపుకుంటూ ఉడకపెట్టుకోవాలండి. ఈ మొత్తం బాగా మిక్స్ అయిపోవాలి. రెండు బాగా మిక్స్ అయిపోతే మనం మిక్సీ వేసుకోవాల్సిన అవసరం ఉండదు. మిక్సీ వేసుకుంటే మరి పేస్ట్లా అయిపోతుంది. చూడండి, ఇలా మొత్తం బాగా మిక్స్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ గోంగూరని దించేసుకొని అదే స్టవ్ మీద మరొక ప్యాన్ పెట్టుకొని తాలింపు వేసుకుందాం. పోపు వేసుకున్నామంటే ఈ పచ్చడికి మరింత టేస్ట్ వస్తుందండి. ఇలా మరొక ప్యాన్ పెట్టుకొని వన్ గరిట ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే పడుతుందండి. ఇలా ఆయిల్ వేసుకుంటేనే మనకి పచ్చడి అనేది టేస్ట్ వస్తుంది. దీంట్లో పోపు దినుసులు రెండు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని ఈ పోపుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన పోపులో మనం దంచి పెట్టుకున్న వెల్లుల్లిని ఒక ఐదారు వేసుకుంటున్నాను. ఈ వెల్లుల్లి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే మంచి స్మెల్ వస్తుందండి. అలా స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు ఎండుమిర్చిని కూడా యాడ్ చేసుకొని వాటిని కూడా ఫ్రై చేసుకుందాం. ఇవి మొత్తం ఫ్రై అయిన తర్వాత దీంట్లో రెండు రెబ్బల కరివేపాకు వేసుకుంటున్నాను. వేసుకొని కరివేపాకు చిటపటలాడే వరకు ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు బాగా ఫ్రై అయిందనుకో పచ్చట్లో కరకరలాడుతూ టేస్టీగా ఉంటుందండి. ఈ పోపు ఇలా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ముందుగా కలిపెట్టుకున్న ఈ గోంగూరని వేసుకుందాం. ఈ గోంగూర మొత్తం వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలండి. ఈ మొత్తం గోంగూరని ఇలా వేసుకొని ఈ ఆయిల్లో ఈ గోంగూర అంతా బాగా కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఈ ఆయిల్ మొత్తం గోంగూరకి పట్టిందనుకోండి టేస్ట్ బాగుంటుందండి. ఈ gongura pachadi ఒక పది రోజుల వరకు నిలవ ఉంటుంది, ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదు. ఇలా మొత్తం ఒక రెండు నిమిషాలు బాగా కలుపుకోవాలండి. ఇలా పోపు మొత్తం ఈ పచ్చట్లో బాగా కలిసేటట్టు కలిపేసుకొని ఇప్పుడు మనం ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుందాం. ఈ పచ్చళ్ళలో ఆనియన్స్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. కానీ ఆనియన్స్ యాడ్ చేసుకోవడం వల్ల ఎక్కువ రోజులు నిలవ ఉండదండి, అందుకని నేను యాడ్ చేయడం లేదు. కావాలంటే కొంచెం పచ్చడిని సపరేట్గా తీసుకొని ఆనియన్స్ని వేసుకొని మనం సర్వ్ చేసుకోవచ్చు.
ఎంతో టేస్టీగా ఉండే కమ్మని గోంగూర పచ్చడి, ఆంధ్ర స్టైల్ గోంగూర పచ్చడి రెడీ అయిపోయినట్లే. ఇది కనుక వేడివేడి అన్నంలో వేసుకొని ఇలా పూసపూసగా ఉండే నెయ్యిని వేసుకొని కలుపుకొని తిన్నామంటే ఎంతో టేస్టీగా ఉంటుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టేస్టీగా ఉండే గోంగూర పచ్చడి ready. Thank you. Thanks for watching.